హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Bujji agriculture. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పల్లెటూరి జీవన విధానం గురించి ఇంకా మరెన్నో వీడియోలు, విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన పొలంలో పండిన అనుములైతే వేయించడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి ముందు ప్రాసెస్ కూడా చాలా ఉంది. ఇవి నల్లనుములు అన్నమాట. ఇందులో వచ్చేసి రెండు రకాలు ఉంటాయి, తెల్లనుములు, నల్లనుములు. ఇవి వచ్చేసి నల్లనుములు అన్నమాట. ఇవి వచ్చేసి పెట్టిన తర్వాత కాత రావడం లేట్ అయ్యిద్ది. మనకు ఒకవేళ నీళ్లు అనుకూలం ఉండి మంచిగా నీళ్లు కట్టుకుంటే కాస్తాయి బాగా. ఇది కాత లేట్ ఎక్కువ అయ్యిద్ది కాబట్టి ఇంకా వర్షాలు కూడా ఆగిపోతాయి ఆ టయానికి. ఇవి కాతకొచ్చే టయానికి వర్షం మీద ఆధారపడే పెడతారన్నమాట. వర్షాకాలంలో అనుములు, కందులు, అలసందులు అట్లాంటివి శనగ చెట్లు వేసిన తర్వాత శనగ చెట్లలో అయితే మిక్స్డ్ పంట అన్నమాట. ఇది వచ్చేసి ఆ దాంట్లోనే మిక్స్ అయితే వేసేస్తాము సాళ్ళు సాళ్ళు పెట్టి. ఇవైతే కాతలేటు. ఈసారి వచ్చేసి మేము శనగ్గింజలు వేసేసిన తర్వాత మళ్ళీ అనుములు అయితే పూడ్చామన్నమాట. అస్సలు ఈసారి చాలా దారుణం కదా వర్షాలు మాత్రము, అస్సలు వర్షాలు లేదు. సంవత్సరం పొడవునా వర్షం పడినా కూడా కాలిక కోడికాళ్ళ వంక కూడా రాలేదన్నమాట ఈసారి మొత్తానికి. ఇవి పెరక్కొని వచ్చి ఎండబోసి మళ్ళీ వాటిని మంచిగా తొక్కి, అంటే మనం చాలా కాలేదులే, చాలా ఇంటికి ఉండింటే తొక్కిచ్చి మళ్ళీ వాటిని కంగాణం చేసేటోళ్ళు. కొన్ని అయినాయి కాబట్టి అమ్మమ్మ చంచులేక పోసి అదరగొట్టేసి మళ్ళీ అవి అయితే చెరిగేసింది. అవి చెరిగేసిన తర్వాత మళ్ళీ అయితే ఇవి గింజలు ఇంటికి దగ్గరికి ఎత్తుకొని వచ్చి మిద్ది మీద మిద్ది మీద అయితే ఆరబెట్టినాము. ఆరబెట్టిన తర్వాత మళ్ళీ కిందకి తీసుకొచ్చి వాటిని నాసు గింజలు, పెద్ద గింజలు సపరేట్ అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే సపరేట్ చేసాము. ఇంకా నిన్న మొన్న గాలి ఎక్కువ ఉంది, ఇంట్లో మంట పెట్టడానికి ఇబ్బంది అయ్యిద్ది, మిరగాయలు ఎక్కడైనా పోతాయేమో అని చెప్పేసి మంట అయితే పెట్టి వేపలేదన్నమాట. మొన్నైతే నాసు గింజలు త్రీ డేస్ బ్యాక్ అయితే అవి ఏం చేసి అవి మళ్ళీ వేరే వాళ్ళ వేరే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి రాగిరాయిలో అమ్మ బ్యాళ్ళు కూడా చేసుకొని వచ్చింది. అవి కంగాణం చేసేసి ఎత్తిపెట్టేను కూడా ఎత్తిపెట్టేసింది బ్యాళ్ళు కూడా. ఇలా బూడిద పెట్టి ఏపుకోవాలన్నమాట అనుములు. అమ్మ బూడిద వేస్తుంది చూస్తున్నారా, అదిగోండి. మా ఎన్ని అయినాయమా అవి గిన్నెలో ఉండేటివి మో.
నాలుగు ముంతలు ఐదు ముంతలు.
అదిగో అమ్మ అందాస్ మీద చెప్తాంది, నాలుగు ముంతల ఐదు ముంతలు అయితే అయినాయంట.
మొత్తం అన్నీ ఆ నాసు గింజలు అన్నీ
అన్నీ ఒక ఐదు మంతులు, ఆరు మంతులు,
అన్నీ ఒక ఐదు ఆరు ముంతలు.
ఐదు మంతులు, ఆరు మంతులు.
అమ్మ అందాసు మీద చెప్తాందన్నమాట, మనకు అలా అందాసులు తెలియదులే. వామ్మో, ఇంకా ఇక్కడ షాప్ దగ్గర పెద్ద గోల పెట్టుకుంటున్నారు వాళ్ళు.
ఎంత పోతాడు.
ఊరు ఎగిరిపోయిద్ది. పాయలమ్మ. ఇటు పక్కనే మనదైతే షాప్ ఉంది. షాప్ దగ్గర అయితే వాళ్ళు అరుస్తా అన్నారు, ఏదో దగ్గరలో అయితే ఒక ఫెస్టివల్ ఉంది, ఆ ఫెస్టివల్ గురించి అతావా మాట్లాడుకుంటున్నారన్నమాట. ఇంకా పల్లె అంటే ఎలా ఉంటుందో మీకు కూడా తెలిసే ఉంటుంది పల్లెటూరులో. బాయిలే. ఇంకా మన కమర కనకాంబర చెట్లల్లో చూడండి పూలు ఎలా పూసినాయో, మొత్తం రాలిపోతున్నాయి. ఏదో ఒక చిన్న రీజన్ వల్ల పూలైతే పెరకలేదు, అందుకని మొత్తం రాలిపోతున్నాయి. ఇలాంటి చిన్న చిన్న ఎక్స్పీరియన్స్ మీ జీవితంలో కూడా ఉన్నాయా? ఎప్పుడైనా మీరు కూడా ఇలా వేపుకున్నారా అనుములు కానీ అలసందలు, కందులు? కందు కందులు కూడా వేపుతారమ్మా? కందులు వేపరు వేపుతారా? దానికి ఫస్ట్ తడిపేసి మన్ను పెట్టి మళ్ళీ ఏం చేయదా?
కడిగేసి ఎండకు పోసి మళ్ళీ.
అబ్బా, ఎంతెంత ప్రాసెస్ ఉంటుందో ఒక్కో దానికి. కాకపోతే సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది ఇలా చేయడము. కరెక్ట్గా ఎండాకాలం స్టార్ట్ అయినప్పుడే వస్తాయి ఈ అనుములు అన్ని, అలసందలు, కంగానాలు మొత్తము. చూడండి ఎండ ఒక పక్క, ఈ మంట ఒక పక్క. అమ్మ అయితే పెద్ద తుండే పెట్టేసింది పొయ్యిలోకి, అదే రవులుకుంటా ఉంటుంది అని చెప్పేసి. అంటే ఎక్కువ మంట వస్తే మళ్ళీ మనం చేయి పెట్టి వేపడానికి కూడా కాలిద్ది. అసలే ఎండాకాలము, ఎండ ఒక పక్క, ఇది ఒక పక్క. ఈ బ్యాళ్ళు అయితే అంతగా పనికి రావులే కానీ అదే కంది బ్యాళ్ళు అయితే ఏదైనా వంట చేసుకోవచ్చు. కందులు అలసందలు మంచిగా పనికొస్తాయి. కంది బ్యాళ్ళు అలసంద బ్యాళ్ళు అయితే ప్రతి ఒక్క వంటకు కానీ కూరలకు కానీ ప్రతి ఒక్క దానికి వేసుకోవచ్చు. బొబ్బట్లు, సుగ్గీలు అలాంటి వాటి అలాంటివి కూడా చేసుకోవచ్చు. ఇంకా అలసందల అలసందలతో అయితే అలసంద వడలు అలాంటివి చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఈ అనపగింజలు అయితే జస్ట్ పప్పు పప్పుకు పనికొస్తాయి అంతే. నాకు తెలిసి పప్పుకి ఇంకా అమ్మ చేసిద్ది నూర్చారు. నేనైతే ఇవరకు ఎప్పుడు చేయలేదు, మొన్న అమ్మ చేసింది, ఇంతే తెలుసు నాకు. ఇంకా అందుకే ఎక్కువ కందులే పండుతారు. కాకపోతే ఇప్పుడు ఆ కందులు పండడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయిందిలే. జింకలు కుందాన్లు ఎక్కువైపోయినాయి, వాటికి భయపడి పంటలు పెట్టడం మానేస్తున్నారు మా సైడ్.
బా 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 బా. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్లో అన్నమాట. ఇంకా ఇది బయట పొయ్యి పొయ్యి వచ్చేసి ఇంకా ఎప్పుడైనా నీళ్ళు కాంచుకోవడానికి అలాంటి వాటికైతే యూజ్ చేసుకుంటాము. ఇంకా ఇంట్లో ఉక్కబోస్తుంది, అగ్గి మంటేసి మళ్ళీ అగ్గి దగ్గర కూర్చొని వే వేపాలి అంటే చాలా ఉక్కబోస్తుంది అని చెప్పేసి బయట అయితే వేపుతుంది అన్నమాట అమ్మ. చూడడం తప్ప చేయడం రాదు మనకు. ఊరి దగ్గర అయితే అమ్మమ్మ ఉంది, ఏడైతే అమ్మ ఇద్దరు చేసేస్తారు. అదిగో అది వచ్చేసి నీళ్లు కాంచే అటకన్నమాట. అందులో అయితే నీళ్లు కాంచుకుంటాం. ఇంకా ఇందులో అయితే గింజలు ఉన్నాయి. అదిగో బూడిద ఇక్కడ పెట్టుకునింది. వేయించిన గింజలు వచ్చేసి అటుపక్క కనిపిస్తుంది కదా మైక్ గిన్నె, ఆ మైక్ గిన్నెలోకైతే పోస్తుంది అనమాట వేయించిన గింజలు. ఇవి వచ్చేసి వేయించాల్సిన గింజలు. మా ఇట్లా బూడిద పెట్టేకి ఎందుకు కారణం? అదేమి బూడిద ఎలా పెడతారు?
అందుకు బూడిద పెట్టే పట్టు.
బూడిద పట్టే ఇల్లు అంట దానికి అమ్మ చెప్తాంది. బ్యాలు బాగా పడతాయా? బూడిద పెట్టుకుంటే పడవా?
ఏమో బూడిద పెడతా అంటే ముందు ఇంకా.
ఏమో అమ్మకే తెలియదంట. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమో ముందు ఇంకా బూడిద పెడుతున్నారని చెప్పి ఇప్పుడు బూడిద పెడుతుందంట అమ్మ. అదిగోండి ఇప్పుడు పొయ్యి మీద ఉంది కదా ఆ బోలి, అది వచ్చేసి ముందు సిమెంట్ పనులకి గన వాడేటోళ్ళు. ఇప్పుడు మేము గింజలు వేయించుకోవడానికి యూజ్ చేస్తున్నాం ఆ గిన్నెని. మేస్త్రి పనికి యూజ్ చేసేవాళ్ళు, సిమెంట్ ఎత్తుకొని పోయేకి, సిమెంట్ మోయడానికి యూజ్ చేసేవాళ్ళు కదా. బాగానే వస్తున్నాయి కదా దీంట్లో ఇప్పుడు.
ఏమో వేస్తా ఉందా.
మొన్న ఆ గిన్నెలో బారాల కదా,
అది ఇప్పుడు గొడవ కదా.
దీంట్లో బాగానే ఉంది కదా తిప్పుకునేకి. విలేజ్ లైఫ్ ఇలా ఉంటుంది. ఇంకా మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు లైక్ చేయడం వల్ల మనకి ఇంకా సపోర్టింగ్గా ఉంటుంది. మరి ఇంకెన్నో వీడియోలు మీతో షేర్ చేసుకోవాలని ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలానే షేర్ షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఈ గింజలు వేపడానికి చాలా టైం పట్టిద్దిలే, మనం అంత టైం వీడియో ఎందుకులే కానీ చూసినారు కదా ఎలా వేయించుకోవాలి ఏమి అనేసి.
మీరు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మీ లైఫ్లో ఏమైనా చేసి ఉంటే మాతో అయితే షేర్ చేయండి. ఓకేనా? బాయ్.